Welcome to my channel Ashwatha cooking channel. ఈరోజు బీరకాయ కూర ఎలా చేయబోతున్నా చూపిస్తారండి. బీరకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు. చేసే విధానం: కడాయి పెట్టుకుందాం, ఆయిల్ పోసినాం, మంచిగా దూరగా వేంపాలి. ఉల్లిపాయలు వేసుకునాలి. ఒక ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేయాలి. కచ్చా అల్లం పేస్టు, ఎల్లిపాయ, అల్లం 2, పచ్చిమిరపకాయలు ఒక 4, కరివేపాకు కొద్దిగా, మొత్తం ఫ్రై చేద్దాం. ఇప్పుడు అది వేగుతుంది, తొందరగా పొట్టు తీస్తాం అప్పటికప్పుడు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. మంచిగా కట్ చేసి అయిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకుందాం. పదే 10 నిమిషాల్లో లావు దుబ్బొచ్చు. ఎందుకంటే బ్యాచిలర్స్, డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అంటే ఇట్లా ఫాస్ట్గా ఒక సైడ్ చేస్తూ ఉంటే ఒక సైడ్ కట్ చేసుకుంటుంటే అయిపోతుంది. మంచిగా మగ్గనిద్దాం. సరిపడా ఉప్పు వేద్దాం. మళ్ళీ కలుపుదాం ఒకసారి. టమాటాలు 2 టమాటాలు కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నది 2 టమాటాలు వేసి ఫ్రై చేద్దాం. మూత పెడదాం. మగ్గాలంటే వాటర్ మాడిపోకూడదు, కొద్దిగా నూనె పోసాం కాబట్టి దాని మీద ప్లేట్ మీద వాటర్ పోస్తే మంచిగా మగ్గుతుంది. దగ్గర గుజ్జులాగా అయితే చపాతీ కూడా అవుతుంది బాగానే, అన్నంలో కూడా తినొచ్చు. మంచి నీళ్ళు వదులుతుంది. లేకపోతే కింద మాడిపోయే ఛాన్సెస్ ఉంది. కొద్దిగానే నూనె పోస్తాం కాబట్టి అందుకే ఇట్లా పోస్తే మెథడ్లో తొందర అయిపోతుంది. మా అమ్మమ్మ ఇట్లనే చెప్పి చేపించింది నాకు. పసుపు వేసాం ఆల్రెడీ, మంచిగా కలుపుదాం. ఇప్పుడు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం, కారం కొద్దిగా వేసుకుందాం, ధనియాల పొడి కొద్దిగా వేసి మంచిగా కలుపుదాం.
మంచిగా ఫ్రై చేద్దాం. దగ్గరకు అయితే వాటర్ ఆల్రెడీ వదిలేసి ఉంటుంది. సిమ్లో పెట్టుకొని ఆ ప్లేట్ మళ్ళీ పెట్టుకున్నాను. వాటర్ ప్లేటు పెట్టుకుంటే మగ్గుతుంది, మంచిగా బాగుంటుంది. మళ్ళీ మూత తీసి మళ్ళీ చూస్తాం. చూడండి ఎంత వాటర్ ఉందో. మనం వాటర్ అసలు పోయలేదు కదా, చూడు ఎంత వాటర్ ఉందో. అదన్నీ నీళ్ళు వదిలేసి, ఎందుకంటే బీరకాయ నీళ్ళు లాగా ఉంటుంది కాబట్టి బీరకాయ టమాటా కాంబినేషన్ బాగానే ఉంటుంది. చపాతీలో కూడా బాగానే ఉంటుంది, అన్నంలో కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం, కొత్తిమీర కరివేపాకు అంటే స్మెల్ కోసం బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము, కూర తీసేసుకుందాం. వేడి వేడిగా అన్నము వేడి బీరకాయ కూర ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడు కొత్తిమీర అది వేసి గార్నిష్ చేద్దాం. మీరు కూడా ఎలా ఉందో ట్రై.